చాలా అంటే చాలా రుచిగా ఇడ్లీ పిండి, దోశ పిండి కాకుండా ఈ విధంగా ఎప్పుడైనా రెసిపీ తయారు చేసుకోండి. నూనెతో కూడా ఎక్కువ పని ఉండదు. Hello friends, welcome to Andhra Kitchen. అప్పటికప్పుడు తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం బియ్యం తీసుకోవాలండి. ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యం నానబెట్టుకున్నానండి. బియ్యం శుభ్రంగా కడిగిన తర్వాత గోరువెచ్చని నీళ్ళు వేసుకొని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. బియ్యం ఈ విధంగా అన్నట్లయితే మనకి కొంచెం విరిగితే చాలండి, చక్కగా నానిపోయినట్లే. ఇప్పుడు ఈ విధంగా నానిన బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇక్కడ మనం బియ్యం అలాగే అన్నం కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నామండి. ఇక్కడ మనం బియ్యం అలాగే అన్నం కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది తయారు చేసుకుంటున్నామండి. కాబట్టి పిండి అనేది పులవకుండా ఈ రెసిపీ అనేది తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు అంటే ఒక గిద్ద వరకు బియ్యం నానబెట్టుకున్నాను. ఒక గిద్ద బియ్యానికి ఈ విధంగా అంటే ఇక్కడ నేను చిన్న గిన్నె తీసుకున్నానండి, అరకప్పు వరకు అన్నం అన్నమాట. అన్నం కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఇందులోకి తగినంత ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేటప్పుడు ఇక్కడ నేను కొబ్బరి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ విధంగా రెండు చెంచాల వరకు కొబ్బరి పేస్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మీరు కావాలంటే మిక్సీ పట్టేటప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నేను అలా కాకుండా ఇలా పేస్ట్ని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని మొత్తం కలిపి మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం వంట సోడా కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న పిండిని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండితో ఇక్కడ నేను చిన్న సైజు ఇడ్లీలాగా వస్తాయండి. తినేటప్పుడు మనకి చాలా స్పాంజీగా ఇడ్లీల మాదిరిగా ఉంటాయి, గట్టిగా అసలు ఉండవు. అయితే ఈ రెసిపీని ఇక్కడ గుంట పునుగుల మూకిడిలో తయారు చేసుకుంటున్నాను. కొంచెం నూనె రాసుకోండి. గుంట పునుగుల మూకిడిలో ఒక్కసారి వేసుకుంటే చాలు, నూనె అనేది ఎక్కువ కూడా వేయాల్సిన పని లేదు. ఇప్పుడు పిండిని ఈ విధంగా గుంట పునుగుల మూకిడిలో వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే చాలండి మనకి.
బియ్య పిండి అలాగే కొబ్బరి అన్నం కాంబినేషన్తో మనకి ఇడ్లీల మాదిరిగా, గుంట పునుగుల మాదిరిగా రెసిపీ అనేది రెడీ అయిపోయినట్లే. టమాటా పచ్చడి, అది కూడా పండు మిరపకాయలు వేసుకొని, ఇప్పుడు మనకి పండు మిరపకాయలు వస్తాయి కాబట్టి పండు మిరపకాయలు వేసుకొని టమాటా పచ్చడి కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది సూపర్గా ఉంటుంది. మరి మీ అందరికీ బియ్యం అలాగే అన్నం కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ గుంట పునుగులు లేకపోతే చిట్టి ఇడ్లీ వీడియో రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్.